శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. దుస్తులు లేకుండా స్నానం చేసే ప్రతి పురుషుడు ఈ వీడియోని తప్పకుండా చూడాలి. స్నానం గురించి ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ఎప్పుడైతే ఎవరైతే పురుషులు నగ్నంగా స్నానం చేస్తూ ఉన్నారో వారు తప్పకుండా ఈ విషయాలనైతే తెలుసుకోవాలి. అసలు స్నానం ఏ సమయంలో చెయ్యాలి, మగవారు స్నానం ఎలా చెయ్యాలి, ఆడవారు స్నానం ఎలా చెయ్యాలి అనే విషయాల గురించి పురాణాలలో చాలా వివరంగా చెప్పబడింది. ఆ విషయాలు ఏమిటి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలోనే తెలుసుకుందాము. స్నానం చేయడం వలన శరీరానికి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖంలో కాంతి పెరుగుతుంది, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతిరోజు కూడా రెండు పూటలా స్నానం చేయాలి. కనీసము ఒక్క పూట అయినా సరే స్నానం చేయాలి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే స్నానం ఆచరించాలి. స్నానము అనేది సనాతన ధర్మంలో చాలా ముఖ్యమైన విషయము. చాలా మంది స్నానం చెయ్యకుండానే రోజుని ప్రారంభిస్తూ ఉంటారు. స్నానం లేకుండానే వంటగదిలోనికి వెళ్ళిపోవడము, టిఫిన్ చెయ్యడము, స్నానం లేకుండానే జాబ్కి వెళ్ళిపోవడము చేస్తూ ఉంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. పొద్దున్న లేచి కాలకృత్యాలు తీర్చుకున్న వెంటనే ముందు చేయవలసిన పని స్నానము. అలా స్నానం చేసేటప్పుడు కూడా మూడు సార్లు గంగా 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 అనుకుని స్నానం చేస్తే చాలా మంచిది. స్నానాన్ని ఏ సమయంలో చెయ్యాలి అనే విషయము చాలా మందికి తెలియదు. స్నానాన్ని ప్రతిరోజు కూడా ఉదయము సూర్యుడు రాకముందే నిద్రలేచి స్నానం ఆచరించాలి. అంటే ముందు రాత్రిపూట త్వరగా పడుకుని ఉదయాన్నే త్వరగా లేవాలి. సూర్యుడు రాకముందే అంటే ఒక ఆరు లేదా ఆరున్నర లోపే స్నానం చెయ్యాలి. ఇలా సూర్యోదయానికన్నా ముందే స్నానం చేయడం వలన చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. మన ఇంటికి ఎవరైనా అతిథి వస్తే ఏం చేస్తాము? ఆ అతిథి రాకముందే చక్కగా స్నానం చేసి అన్ని సిద్ధం చేసుకుని రెడీగా ఉంటాము. రాకముందే పనులన్నీ పూర్తి చేస్తాము. అంతేగాని అతిథి వచ్చాక ఆ పనులన్నింటినీ చెయ్యము కదా. అలాగే సూర్య భగవానుడు కూడా మనకి ప్రత్యక్ష దైవము. ఒక అతిథిగా భావించి సూర్యుడు రాకముందే స్నానాది కార్యక్రమాలు ముగించుకోవాలి. ఇది మేం చెప్తున్న విషయం కాదు, శాస్త్రాలలో చెప్పబడిన విషయము. కనుక తప్పనిసరిగా సూర్యుడు రాకముందే ప్రతిరోజు కూడా స్నానం చెయ్యాలి. ఇలా చేసే స్నానము చాలా ఆరోగ్యకరమైనది. ఉదయం పూట లేవడము అనేది ఆరోగ్యరీత్యా, సామాజిక పరంగా, ఆధ్యాత్మిక పరంగా, శారీరకంగా, మానసికంగా ఇలా అన్ని విధాలుగా కూడా మనకి మంచి చేస్తుంది. అందుకే రాత్రి త్వరగా నిద్రపోవాలి, ఉదయం త్వరగా నిద్ర లేవాలి. ఇలా ఎవరైతే త్వరగా నిద్రపోతూ త్వరగా నిద్రలేస్తారో వారు ఆరోగ్యవంతులుగాను భాగ్యవంతులుగాను జీవిస్తారు. కాబట్టి ప్రతిరోజు కూడా ఉదయాన్నే స్నానం చేయాలి. సనాతన ధర్మాన్ని ఆచరించే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈ నియమాలను పాటించాలి. ఇలా స్నానం చేసిన తర్వాత మనుషులు పూజాది కార్యక్రమములు చేసుకునే యోగ్యతను పొందుతారు. ఎవరైతే ఉదయాన్నే స్నానం చేస్తారో ఆ ఇంటికి మంచి రూపము, తేజస్సు, పవిత్రత ఇవన్నీ కూడా వస్తాయి. అటువంటి ఇంటికి లక్ష్మీ కటాక్షము అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. ఉదయాన్నే స్నానం చేయడం వలన పాపాలు తొలగిపోతాయి. నకారాత్మక శక్తులు అనేవి వారి దగ్గరకు రాకుండా ఉంటాయి. నకారాత్మక శక్తులు వారి దగ్గరకు రాలేవు కాబట్టి పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వారిని ఆకర్షిస్తాయి. ఇక ఎవరెవరు ఎలా స్నానం చెయ్యాలి అనే విషయానికి వస్తే పన్నెండు సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడపిల్లలు, మగపిల్లలు వంటి మీద వస్త్రాలు లేకుండా స్నానం చేయవచ్చు. దానిలో ఎలాంటి తప్పు లేదు. కానీ పన్నెండు సంవత్సరాల వయసు దాటిన తర్వాత మగవారు తప్పనిసరిగా మొలకి వస్త్రాన్ని కట్టుకుని స్నానం చేయాలి. మగవారు వస్త్రం లేకుండా స్నానం చెయ్యకూడదు. ఖచ్చితంగా బట్ట కట్టుకునే స్నానం చెయ్యాలి. బాత్రూంలో నాలుగు గోడల మధ్య స్నానం చేసినా సరే బట్ట కట్టుకునే స్నానం చెయ్యాలి. అదే జలదేవతకు మనం ఇచ్చే గౌరవము. కాబట్టి మగవారు తప్పనిసరిగా ఒక వస్త్రాన్ని కట్టుకుని స్నానం చేయాలి. పురుషులు బట్టలు లేకుండా స్నానం చేస్తే సంభోగ శక్తి అనేది కూడా తగ్గిపోతుంది. పితృదేవతల ఆగ్రహానికి గురి అవుతారు. లక్ష్మీ అనుగ్రహం తగ్గిపోతుంది. మగవారు ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. మగవారు బయట నదులలో స్నానం చేసినా, బోరు బావి దగ్గర స్నానం చేసినా, లేదా బాత్రూంలో నాలుగు గోడల మధ్య స్నానం చేసినా కూడా ఏదో ఒక బట్ట కట్టుకుని స్నానం చేస్తే జలదేవుడైనటువంటి వరుణుడిని మనం గౌరవించినట్లు అవుతుంది. అదే మీరు బట్ట లేకుండా స్నానం చేసినట్లయితే వరుణుడిని అవమానించినట్లు అవుతుంది. చాలామంది మగవారు నేను తలుపులు వేసుకుని బాత్రూంలో ఉన్నాను, నన్ను ఎవరు చూస్తారులే అని నగ్నంగా స్నానం చేస్తారు. కానీ అది తప్పు. పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి కూడా చూస్తూనే ఉంటాడు. పురుషుడు నగ్నంగా చేస్తే వరుణ దేవుడిని అవమానించినట్లే అవుతుంది. మగవారు బట్టలు లేకుండా స్నానం చేస్తే పాపం తగులుతుంది, పితృదేవతల శాపం తగులుతుంది, ఆర్థికంగా కూడా ఎన్నో సమస్యలు వస్తాయి. నిర్వస్త్రంగా స్నానం చేస్తే పురుషుడి శరీరంలోనికి నకారాత్మక శక్తులు ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి దెబ్బతింటుంది. ఇక మీ సంపాదన కూడా తగ్గిపోతుంది. కనుక పురుషులు నగ్నంగా స్నానం చేయవద్దు.
ఖచ్చితంగా ఏదో ఒక వస్త్రాన్ని ధరించి స్నానం చేయండి. బట్టలు లేకుండా స్నానాన్ని చెయ్యకండి. గరుడ పురాణం ప్రకారము పురుషులు స్నానం చేసే సమయంలో పితృదేవతలు వారు చుట్టుపక్కలే ఉంటూ ఉంటారు. అలా వారు వచ్చినప్పుడు మీరు నగ్నంగా ఉంటే మీకు పితృదోషం తగులుతుంది. పురుషుడు నగ్నంగా స్నానం చేస్తే పితృదేవతలకు తృప్తి లభించదు. దానితో మీ ఇంట్లో అనేక రకాలైన సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువలన పురుషులు నిర్వస్త్రంగా స్నానం చెయ్యవద్దు. అలా చేయడం వలన లక్ష్మీ కటాక్షం కూడా తగ్గిపోతుంది, ధనక్షయం జరుగుతుంది, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అందుకే శాస్త్రాలలో ఇంట్లోనే పురుషులు నిర్వస్త్రంగా స్నానం చెయ్యకూడదు అని చెప్పారు. ఎక్కడ స్నానం చేసినా కూడా పురుషులు బట్ట కట్టుకుని స్నానం చేయాలి. అదే నియమము స్త్రీల విషయానికి వస్తే స్త్రీలు నిర్వస్త్రంగా స్నానం చెయ్యాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే స్త్రీలు ఇంట్లో బాత్రూంలో స్నానం చేసినప్పుడు నిర్వస్త్రంగా స్నానం చెయ్యాలి. ఎందుకంటే స్త్రీల యొక్క గుప్త ప్రదేశాలు శుభ్రంగా ఉండడం కోసము ఈ నియమాలను పెట్టారు. కాబట్టి ఆడవారు నగ్నంగానే స్నానం చెయ్యాలి అని శాస్త్రాలలో ఉంది. అలా కాకుండా పుణ్య నదుల దగ్గర స్నానం చేసేటప్పుడు మాత్రము స్త్రీలు కూడా వస్త్రాలను ఉంచుకునే స్నానం చెయ్యాలి. ఇంట్లో మాత్రమే నిర్వస్త్రంగా స్నానం చెయ్యాలి. ఇదే స్నానం గురించి పురాణాలలో చెప్పిన రహస్యాలు. స్త్రీలు నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన ఆ ఇంట్లోనికి సంపదలు ఆకర్షించబడతాయి. ఆ ఇంటిని అదృష్టం వరిస్తుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ధన వృద్ధి చెందుతుంది. కనుక మగవారు ఆడవారు స్నానం విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఒకసారి శివపార్వతులు ఇద్దరు ఆకాశ మార్గంలో కాశీ నగరానికి వెళుతూ ఉన్నారు. అప్పుడు వారు కిందకి చూసేసరికి గంగా నదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేసి హరహర గంగే హరహర గంగే అనుకుంటూ వెళుతూ ఉన్నారు. వారి ముఖాలలో ఆనందం లేదు. వారు ఇంకా దుఃఖంతో బాధలలోనే ఉన్నారు. అది చూసి పార్వతీదేవి ఆశ్చర్యపోయి శివుడితో, నాదా, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తూ ఉన్నారు కదా, గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి అంటారు కదా, మరి వీరి పాపాలు దుఃఖాలు ఎందుకు తొలగిపోలేదు? గంగా నదిలో అంత శక్తి లేదా అనే సందేహాన్ని అడిగింది. ఆ మాటలు విన్న శివుడు చిరునవ్వుతో, దేవి, గంగా నదిలో ఎప్పటికీ ఎప్పటికీ శక్తి అనేది అలానే నిలిచి ఉంటుంది. కానీ ఈ మనుషులు అందరూ కూడా పాప నాశిని అయిన గంగలో స్నానమే చెయ్యలేదు. మరి ఇక వారికి మంచి ఎలా జరుగుతుంది అని అంటాడు. అప్పుడు పార్వతీదేవి ఆశ్చర్యంతో, ఏమిటి, వీళ్ళు స్నానం చెయ్యలేదా? అదేమిటి స్వామి అలా అంటున్నారు? అందరూ గంగానదిలో స్నానం చేసే కదా వెళుతూ ఉన్నారు. వాళ్ళ ఒళ్ళు కూడా తడిగానే ఉంది చూడండి అని చెప్పేసరికి పరమేశ్వరుడు, పార్వతి, వీళ్ళు కేవలము నదిలో మునిగి వస్తున్నారు, అంతేకాని మనస్ఫూర్తిగా గంగా స్నానాన్ని చేయడం లేదు. నేను నీకు ఒక రహస్యాన్ని చెప్తాను. రేపు బాగా వర్షం కురుస్తుంది.
నదిలోనికి నీరు బాగా వస్తుంది. నీటిలో నేను మునిగిపోతున్నట్లుగా నటిస్తాను. నువ్వు నా భార్యలాగా నటించు. అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని చెప్తాడు. పార్వతీదేవి కూడా సరే అని చెప్తుంది. మరుసటి రోజు ఎక్కువగా వర్షం పడుతుంది. దానితో గంగానది పొంగి పొరలిపోతుంది. ముందు రోజు శివుడు చెప్పిన ప్రకారంగా పార్వతీదేవి ముత్తైదువ రూపాన్ని ధరించి శివుడు ఒక వృద్ధుడు రూపధారణ చేశాడు. అప్పుడు ఈ పండు ముత్తైదువ గంగానది ఒడ్డున కూర్చుని గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ దయచేసి నా భర్తని కాపాడండి అంటూ కేకలు వేయడం ప్రారంభించింది. ఆ మాటలు విని ఈత వచ్చిన చాలామంది గంగానదిలోనికి దూకి ఆమె పతి ప్రాణాలను రక్షించేందుకు ముందుకు వచ్చారు. అలా వారు రాగానే ఆ వృద్ధురాలు, అయ్యా, నా భర్త ఎటువంటి పాపాలు చేసి ఎరగడు కనుక ఎటువంటి పాపాలు చెయ్యని వారే ఆయనను కాపాడాలి. అలా కాపాడేవారు మాత్రమే నదిలో దిగండి. పాపాత్ములు ఎవరైనా సరే ఆయనను ముట్టుకుంటే వెంటనే ఆయన ప్రాణాలు పోతాయి. అంతేకాదు, ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. కనుక మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు వెళ్ళండి అని హెచ్చరించింది. ఆ మాటలు విని వచ్చిన వారందరూ కూడా వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఆ రోజంతా కూడా శివపార్వతులు ఆ వృద్ధ దంపతుల రూపంలో గంగానది దగ్గరే ఉన్నారు. కానీ ఎవ్వరూ కూడా వారికి సహాయం చెయ్యలేకపోయారు. సాయంత్రం సూర్యాస్తమయం అవుతుంది. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అమ్మా, నేను నదిలో దిగి నీ భర్తను కాపాడుతాను అని చెప్పి నదిలో దూకి కొట్టుకుపోతున్న వృద్ధుడు రెక్కపుచ్చుకుని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకువచ్చాడు. అప్పుడు వృద్ధురాలు రూపంలో ఉన్న పార్వతీదేవి అతనికి కృతజ్ఞతలు చెబుతూ, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరి నా మాంగళ్యాన్ని దక్కించావు. నీవు పాపరహితుడువా? నీ జీవితంలో ఎలాంటి పాపాలు చెయ్యలేదా అని అడిగింది. దానికి ఆ వ్యక్తి ఎటువంటి సంకోచము లేకుండా, అమ్మా, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేశాను. ఆ స్నానంతో నేను ఇప్పటి వరకు చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోయాయి. గంగా స్నానంతో పునీతుడిని అయ్యాను. అందుకే నీ పతి ప్రాణాలను రక్షించేందుకు వచ్చాను అని చెప్పాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించి ఆ వ్యక్తికి తమ నిజరూప దర్శనాన్ని ఇచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి అంతర్ధ్యానమయ్యారు. అప్పుడు శివుడు పార్వతీదేవితో, చూశావా పార్వతి, ఇంతమంది జనంలో కేవలము ఒక్క వ్యక్తి మాత్రమే నిజమైన గంగా స్నానాన్ని చేశాడు. ఎటువంటి భక్తి శ్రద్ధ లేకుండా డాంబికాల కోసం చేసే గంగా స్నానం వలన ఎలాంటి ఫలితాలు కూడా రావు. అలాంటి గంగా స్నానము వ్యర్థమవుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికి పాపాలు దుఃఖాలు తొలగిపోతాయి అని చెప్తారు. కాబట్టి ఎవరైతే కేవలము డాంబికాల కోసం గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు రావు. అలాంటి వారు గంగా స్నానం చేసిన ఫలితాలు అనేవి వారికి ఎప్పటికీ కూడా రావు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో గంగా స్నానం చేస్తారో వారికే గంగా స్నానం చేసిన ఫలితాలు అనేవి లభిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.